స్వామివారికి విద్యార్థి దశలో ఒక సాధువు తారసపడి దగ్గరకు పిలిచి, నీకు ఒక గుర్రం, ఒక ఖడ్గం, ఒక వజ్రం ఇస్తాను, అవి నీకు మేలు చేస్తాయి అని చెప్పారు. స్వామికి అప్పటికి ఆ మాటల అంతరార్థం అర్థం కాలేదు. గుర్రం అంటే మనస్సుని, ఖడ్గం అంటే వైరాగ్యమని, వజ్రం అంటే ప్రకాశిస్తున్న ఆత్మజ్యోతి అని మనస్సుని, ఇంద్రియాలను ఖడ్గంతో ఖండించినచో శుద్ధ చైతన్య రూపమైన ఆత్మ అనే వజ్రం ప్రకాశిస్తుంది అని తరువాతి కాలంలో తెలుసుకున్నారు. ఆ స్థాయికి చేరిన వారు ఇతరుల మనసులలోని విషయాలను, కష్ట నష్టాలను గమనించి వారి బాధలను తొలగించగల తపశ్శక్తి సంపన్నులై ఉంటారు. ఆ శక్తి సామర్థ్యాలు మన దర్గాస్వామికి సంపూర్ణంగా ఉన్నాయని ఎందరో భక్తుల ప్రత్యక్ష అనుభవం. ఈ విధంగా దర్గాస్వామి గారి బాల్యము, విద్యాభ్యాసము గడిచినాయి. 1951 ప్రాంతంలో స్వామివారికి హంపి క్షేత్రంలో తుంగభద్రా నదిపై కడుతున్న భద్రావతి ఆనకట్ట ప్రాజెక్టులో సూపర్వైజరుగా ప్రభుత్వోద్యోగము వచ్చినది. స్వామివారు అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి పూజ చేస్తూ ధ్యానంలో గంటల తరబడి నిమగ్నులైనందువలన ఆఫీసుకు సకాలంలో వెళ్ళలేకపోయేవారు. అయినప్పటికీ పై అధికారులు స్వామిని మర్యాదగా చూసేవారు. అది అలా ఉండగా ఒకరోజు స్వామి తన ఇద్దరు స్నేహితులతో వెళ్తుంటే ఒక పెద్ద సర్పం వారిని అడ్డగించింది. స్వామి, నాలో నీలో అందరిలో ఉన్న పరమాత్మ ఎందుకు అడ్డగిస్తున్నావు అని అడిగారు. ఆ సర్పం దారి నుండి తప్పుకోక అలానే ఉండేసరికి స్వామికి తను వేసుకున్న బెల్టు, బూట్లు, చొక్కా ఒక్కొక్కటి తీసేసిన తరువాత ఆ సర్పం వెళ్ళిపోయింది. తరువాత ధ్యానం చేసుకుంటుంటే స్వామి అంతర్వాణి, ఇది నీ స్థానం కాదు, నువ్వెళ్ళిపో అని చెబుతోంది. స్వామి ఎక్కడో చెప్పమంటే మరలా అంతర్వాణి, ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి మీ ఊరికి వెళ్ళు, త్వరలో తగిన ఉద్యోగం ఇస్తాము అని చెప్పింది. అంతర్వాణి ప్రకారం స్వామివారు ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రొద్దుటూరు చేరుకున్నారు. ప్రొద్దుటూరు వచ్చాక స్వామి తల్లిదండ్రులు స్వామికి వివాహం చేయాలని నీలకంఠరావుపేట వాస్తవ్యులు శ్రీ కొణిజేటి అనంతయ్య గారి కుమార్తె రంగనాయకమ్మ గారిని చూశారు. నీలకంఠరావుపేట వాస్తవ్యులు శ్రీ కొణిజేటి అనంతయ్య, సుబ్బమ్మ గార్లది సంపన్న వైశ్య కుటుంబం. వీరు చాలా కాలం సంతానం లేక ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించి సేవించి తుదకు పండరి క్షేత్రం వెళ్ళి శ్రీ పాండురంగ స్వామిని కొంతకాలం సేవించారు.
తత్ఫలితంగా 1935వ సంవత్సరంలో శ్రావణ మాసంలో ఆఖరి శనివారం నాడు ఒక ఆడబిడ్డ జన్మించింది. శ్రీ పాండురంగని అనుగ్రహం వలన పుట్టిన బిడ్డయని తల్లిదండ్రులు రంగనాయకమ్మ అని పేరు పెట్టి పెంచి పెద్ద చేశారు. ఈమె ఒకరే బిడ్డ అయినందున చాలా గారాబంగా సాకారు. ప్రాథమిక విద్యను చెప్పించారు. రంగనాయకమ్మ బాల్యం నీలకంఠరావుపేటలో గడిచింది. ఆ తల్లి ఊరిలోని ప్రాథమిక పాఠశాలలోనే 5వ తరగతి వరకు మాత్రమే చదివింది. చదువు స్కూళ్ళల్లో నేర్చుకునేది. విద్య స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ పుస్తకాలతో కానీ వచ్చేది కాదు. మానవుడికి మానవుడికి మధ్య సత్సంబంధాన్ని పెంపొందించేది. మానవుడిని భగవంతుడికి దగ్గరగా తీసుకెళ్లేదే నిజమైన విద్య. తనలో నిబిడీకృతమై ఉన్న దివ్యత్వాన్ని మానవుడికి తెలియచెప్పేదే నిజమైన విద్య. బహు కొద్ది మందికి మాత్రం అది జన్మతః పూర్వజన్మ సంస్కార విశేషం వలన అప్రయత్నంగానే అబ్బుతుంది. అటువంటి వారి కోవకు చెందిన నారీరత్నం రంగనాయకమ్మ. ధర్మనిరతి, స్వార్థ త్యాగం, కారుణ్య దృష్టి, సర్వజీవ సమభావం లాంటి సద్గుణాలు ఆమెకు పుట్టుకతోనే అంకురించినాయి. తరువాతి అమ్మయ్య గారింట్లో ఉండి తరువాత అమ్మమ్మ గారింట్లో ఉండి కొంతకాలం సంగీతం నేర్చుకున్నది. ఆటపాటలలో కూడా చురుగ్గానే పాల్గొనేది. తల్లికి ఇంటి పనులలో సహాయం చేసేది. అల్లరి చేయటం అనేది రంగనాయకమ్మ ఎన్నడూ ఎరుగదు. హాస్యానికైనా అబద్ధమాడదు. తగువులాడటం, పురుషముగా మాట్లాడటం ఆమె తత్వం కాదు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్లు సుగుణాలు బాల్యంలోనే ద్యోత్యకమైనాయి. 1951 డిసెంబరులో స్వామివారికి రంగనాయకమ్మ గారికి పెళ్లి చూపులు జరిగాయి. అప్పటికి రంగనాయకమ్మ గారికి సుమారు 17 సంవత్సరాల వయస్సు. రంగనాయకమ్మ గారు ఆ స్వామికి వరుసకు మేనరికం అవుతారు. స్వామి అమ్మగారు ఆమెను చేసుకోమని స్వామికి చెప్పారు. తర్వాత ధ్యానంలో సాయిబాబా స్వామికి కనిపించి, నీవు ఆ అమ్మాయిని వివాహం చేసుకో, ఆమె ఆంజనేయుని అంశ చెప్పారు. పెళ్లి చూపులు అయినాక రంగనాయకమ్మ గారు అదే పనిగా ఏడుస్తున్నారు. అప్పుడు స్వామి వాళ్ళ అమ్మగారు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగితే, మా అవ్వ తాత నన్ను సాకారు, వాళ్ళు పెళ్లి చూపులకు రాలేకపోయారు అని చెప్పారు. అప్పుడు స్వామి అమ్మగారు, దానికోసం ఏడవడం ఎందుకు? ఇక్కడకు అయితే మీ అవ్వ తాత మాత్రమే వస్తారు, మిగిలిన బంధువులు చూడటం కుదరదు. నేను మా వాడిని పంపిస్తాను, అప్పుడు అక్కడున్న మీ వాళ్ళందరూ చూడవచ్చు అని అనునయంగా చెప్పారు. తరువాత స్వామి రంగనాయకమ్మ గారి తాత అవ్వ వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళని పలకరించి వచ్చారు. స్వామి తిరిగి వచ్చే వరకు రంగనాయకమ్మ గారు మిద్దె మీద స్వామి కొరకు ఎదురు చూచినారు.